నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ నరాల బలహీనత, నరాల తిమ్మిర్లు, బ్యాక్ పెయిన్, సయాటికా పెయిన్, వీటన్నిటికీ బెస్ట్ సొల్యూషన్ అండి పారిజాతం ఆకులు. తెలుసా మీకు? పారిజాతం చెట్టు తెలుసా? చెట్టు ఊళ్ళల్లో ఉంటుంది, ఇక్కడ కూడా మనకు చాలా చోట్ల ఉంటుంది. మనం ఇళ్ళల్లో కూడా చాలామంది పెంచుకుంటుంటారు పారిజాతం చెట్లు. మంచి ఫ్లవర్స్ కూడా వస్తుంటాయి దానికి. పారిజాతం చెట్లు అద్భుతాలు తెలుసా మీకు? పారిజాతం ఆకుల్ని నీళ్ళల్లో వేసి మరిగించుకొని తాగడం వల్ల తిమ్మిర్లు, బలహీనతలు, నొప్పులు, జాయింట్ పెయిన్స్, ఎన్నో రకాల స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్ చేయొచ్చు. పాతకాలంలో ఎవరికైనా బాడీ పెయిన్స్ ఉన్నాయంటే, నరాల తిమ్మిర్లు ఉన్నాయంటే ఆ పారిజాతం ఆకుల్ని బాగా మిక్సీ పట్టేసి, కొద్ది పసుపు వేసి మిక్సీ పట్టి ఆ దంచేసేవాళ్ళు. అప్పుడు ఆ టైంలో ఆ దాన్ని బాడీ అంతా పెట్టేవాళ్ళు. బాడీ అంతా పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఎండ కూర్చొని పెట్టి స్నానం చేయించేవాళ్ళు. అలా తిమ్మిర్లు, నొప్పులు అన్నీ పోయేవి. ఎలర్జీస్ ఉంటాయి కొంతమందికి, స్కిన్ వెదర్ చేంజ్ అయింది అనుకోండి, సో మన బాడీలో ఐజీ లెవెల్స్ బాగా పెరిగిపోవడం కానీ తగ్గిపోవడం వల్ల స్కిన్ అంతా దురదలు వస్తూ ఉంటాయి కొంతమంది. అలాంటి ప్రాబ్లమ్స్ వల్ల కూడా పారిజాతం ఆకుల్ని బాడీకి పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచిన తర్వాత స్నానం చేస్తే మంచి రిలీఫ్ ఉంటుంది. హెయిర్ ఫాల్ బాగా అవుతుంటుంది కొంతమందికి. ఆ హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకు కూడా పారిజాతం ఆకులు నాలుగు లేదా ఐదు ఆకులు నీళ్ళలో వేసి మరిగించి, ఆ మరిగించిన లీవ్స్లో కొద్దిగా వాటర్ ఉంటాయి, దాంట్లో షాంపూ కలుపుకొని తల స్నానం చేయండి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, నరాలలో బలహీనత ఉన్నా, తిమ్మిర్లున్నా, ఎన్నో రకాల, ఎందుకంటే దీంట్లో విటమిన్ సి ఉంటుంది, ఎన్నో రకాల అమైనో యాసిడ్స్ ఉంటాయి ఇందులో. యాంటీ ఇన్ఫ్లమేటరీగా, యాంటీ ఫంగల్గా, యాంటీ బ్యాక్టీరియల్గా, మోర్ కంటెంట్ ఆఫ్ ఇమ్యూనిటీని కూడా కలిగి ఉన్న లీవ్స్ ఏమన్నా ఉన్నాయంటే అవే మన పారిజాతం ఆకు. డయాబెటిక్ కంట్రోల్ చేస్తుంది, ఇంకొక అద్భుతమైన రిజల్ట్ దానివల్ల. మన బీపీని కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఏం చేసేదండి, ఒకటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోండి, మంచి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి, నాలుగు లేదా ఐదు ఆకులు వేయండి. లెమన్ ఉంటుంది కదా, నిమ్మకాయ, నిమ్మకాయ బాగా పిండేసండి. లెమన్ పిండి జ్యూస్ వద్దు, లెమన్ స్కిన్ మాత్రం వేయండి. కొద్దిగా పావు స్పూన్ అంత జీలకర్ర వేయండి, పావు స్పూన్ అంత సోంపు వేయండి. రెండు లేదా మూడు నిమిషాలు మరిగించండి. ఫిల్టర్ చేసుకొని తాగండి మంచిగా ఒక కప్ అంతా. మార్నింగ్ ఒకసారి, సాయంత్రం ఒక నాలుగు గంటలకు ఒకసారి, అలా పది పదహైదు రోజులు చేయండి. మీ బాడీలో చేంజెస్ ఉంటాయి, స్కిన్లో చేంజెస్ ఉంటాయి. యాంటీ ఏజింగ్గా కూడా, వయసు ఒక చిన్నది ఉన్నా పెద్ద కనపడుతుంటారు, వాళ్ళకు కూడా అద్భుతమైన రిజల్ట్. చాలామంది అనొచ్చు, పారిజాతం ఆకులు మాకు రెగ్యులర్గా దొరకవు మేడం, ఏం చేయాలని. సో దొరికినప్పుడు తెచ్చుకొని మంచి ఔషధ గుణం ఉన్న లీవ్స్ ఇవి తెచ్చుకొని మంచిగా మార్నింగ్ ఎండకి ఎండబెట్టేసి పౌడర్ చేసేసుకోండి. ఆ పౌడర్ని హాట్ వాటర్లో కలుపుకొని తాగండి. అదే పౌడర్ని కొద్ది తేనె కలిపేసుకొని ఫేస్కి అప్లై చేయండి. పది పదిహేను నిమిషాల తర్వాత వాష్ చేయండి, ఫేస్ ఎంత నీట్గా ఉంటుందో.
అదే పౌడర్ని కొద్దిగా మనం కొద్దిగా మన ఏదంటారు కొద్ది కర్డ్ కొద్ది లెమన్ కలిపేసుకొని ఆ పౌడర్లో తలకు పెట్టండి పది నిమిషాలు, స్నానం చేయండి. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది, పెయిన్ కూడా సమస్యలు కంట్రోల్ అవుతాయి, ఎన్నో రకాల సమస్యలు కంట్రోల్ అవుతాయి. అదే ఆ లీ పౌడర్ని హాట్ హాట్ వాటర్లో కలుపుకొని తాగండి, జాయింట్ పెయిన్స్ పోతే బాడీ యాక్టివ్గా ఉంటుంది, హెల్తీగా ఉంటాం మనం. చూసారా, అద్భుతమైన రిజల్ట్స్ ఉన్న పారిజాతం ఆకుల్ని దొరికితే మాత్రం నేను చాలా రిక్వెస్ట్ చేస్తుంటాను చాలామందికి. పారిజాతం చెట్టు, జామ చెట్టు, మునగ చెట్టు ఉండే వాళ్ళు అసలు నేను వాళ్ళని అప్రిషియేట్ చేస్తుంటాను. వాళ్ళ ఇళ్ళల్లో ప్లేస్ ఉంటే ఇళ్ళల్లో అవి ఇవి ఇవి అవి అన్నీ పెంచుతూ ఉంటారు. అవన్నీ పెంచే బదులు పారిజాతం చెట్టు ఒకటి, జామ చెట్టు ఒకటి, మన మునగ చెట్టు ఒకటి పెంచుకుంటే ఏ రకమైన రోగాలు మనకి రావు. నిజం, ఏ రకమైన మునగాకులో ఎన్ని అద్భుతమైన విటమిన్స్, మినరల్స్ ఏవి లేవండి, ఒక్కటి కాదు. దాన్ని మహావృక్షం అంటారు. పాతకాలంలో మునగాకు తెచ్చి మంచిగా రసం పెట్టి రైస్లో కలుపుకొని తినేవాళ్ళు మంచిగా. అందుకని ఆ టైంలో ఆ బెన్ ఆ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉండేవి కాదు, skin problems, hair problems, supplements అనే పేరు తెలియదు ఆ టైంలో. ఆ సప్లిమెంట్స్ని రీప్లేస్మెంట్ ఈ మునగాకు. మనము జామాకు, జామాకు ఎన్నో అద్భుతాలు కలిగి ఉంది. Sugar control, period problem, P C O D problems, thyroid problems కూడా అద్భుతంగా పనిచేస్తుంది జామాకు. పారిజాతం ఆకు ఇప్పుడు మనం చెప్పామా, పారిజాతం ఆకులు ఎన్ని విటమిన్స్, ఎన్ని మినరల్స్, ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. ప్రతిరోజు నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తాగడమే. జంక్ ఫుడ్స్ బంద్ చేయాలి, ఫిజికల్ యాక్టివిటీ రెగ్యులర్గా చేసుకోవాలి, వాటర్ బాగా తాగాలి. ఇవి చేసుకుంటూ పారిజాతం ఆకులు బెనిఫిట్ తెలియని వాళ్ళు తెలుసుకొని దొరికితే మాత్రం ఒక అమృతం దొరికినట్టే తెచ్చుకొని ఒకవేళ చెట్టు ఉంటే పెంచుకుంటే మాత్రం తొందరగా మంచిగా ఇది వస్తుంది. ఆకుల్ని అద్భుతంగా యూజ్ చేయొచ్చు. సో కాబట్టి అలా యూజ్ చేయండి. ఎవరికైనా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటే పారిజాతం ఆకులు కొద్ది పసుపేసి పేస్ట్ చేసేసి ఆ పేస్ట్ని బాడీకి పెట్టి పది పదిహేను నిమిషాలు స్నానం తర్వాత స్నానం చేయండి గోరువెచ్చని నీళ్ళతో. స్ట్రెస్ తగ్గుతుంది, స్కిన్ చాలా మంచిగా బ్రైట్గా ఉంటుంది, బాడీ పెయిన్స్ అన్నీ పోతాయి. చూసారా, స్కిన్కి, హెయిర్కి, బాడీకి, తిమ్మిర్లకి, బ్యాక్ పెయిన్కి, నీ పెయిన్కి ప్రాబ్లం ఆకు ఒకటే. చూసారా, సొల్యూషన్స్ వంద. అంటే ఖచ్చితంగా వీటిని బెనిఫిట్ తెలుసుకొని మీకు దొరికితే తెప్పించుకొని రెగ్యులర్గా వాడండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.